ఆయన నన్ను చంపినను నేను ఆయనను విడువను. అది విశ్వాసం. అంత విశ్వాసంలో గనక నువ్వు వేరు పాతుకుపోతే, అంత విశ్వాసంలో గనక నువ్వు నడవగలిగితే, యోబా నువ్వు అంత భక్తి చేసావు, నన్ను ఆరాధన చేసావు, నా మీద ఆనుకున్నావు, నేనే దైవం అన్నావు, నా వైపే చూసావు, నా దిక్కే చూసావు, ఎట్టు ఏడ్చినా నా వైపే తిరిగి ఏడ్చావు యోబా, ఇట్టాగే ఏడ్చి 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 వచ్చి నాయనా నా పక్కన కూర్చుని అన్నాడా దేవుడు? రెండింతల ఆశీర్వాదం ఇచ్చాడు. హల్లెలూయా. మనమందరం ఏడుపు వరకే చూసి యోబు కష్టాలు, యోబు కష్టాలు, యోబు కష్టాలు అంటాం. కానీ యోబు ఆశీర్వాదం ఎలాంటిదో తెలుసా? ముగ్గురు కూతుళ్ళు కన్నాడండి. ఆ ముగ్గురు కూతుళ్ళు అంటే ప్రపంచంలో బహు అందగస్తులండి. కెజియా, హిరేమాపాకు, అవునండి. ఆ పేర్లు చూస్తుంటేనే ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క అర్థాలు ఉన్నాయి, టైం లేదు కాబట్టి. ముగ్గురు కూతుళ్ళు ప్రపంచంలోనే అందగత్తులు పుట్టారండి. ఆ కుష్ఠోడు, ఆ కురుపులోడు, అందరి చేత హీనించబడిన వాడు అంత ఆస్తి ఎలా సంపాదించాడంటే, ఆస్తి సంపాదించే వరకు ఆ ముగ్గురు స్నేహితులు అన్నారు, ఎన్ని కష్టాలు వస్తున్నావు యోబా, చచ్చిపోవచ్చుగా, ఎక్కడో ప్రార్థన హీనత, మేము ఆదివారం ప్రార్థనకి వెళ్ళాం, మేము భక్తి చేసాం, మేము దేవుడి కానుకలు ఇచ్చాం, మేము బాగున్నాం, నువ్వెందుకు కట్ అయిపోయావు యోబా, మా ప్రార్థన గొప్పది, నీ ప్రార్థన చెడ్డది అన్న వాళ్ళే, నువ్వు చచ్చిపో అన్నవాళ్లే, నువ్వు ప్రార్థనలో ఏదో లోపం ఉందని ఎగతాళి చేసిన వాళ్ళే ఒక టైంకి వచ్చేసరికి దూరాన నిలబడ్డారు. ఎంత దూరానంటే.